ఈ నెల నాలుగవ తారీఖున సంధ్యా థియేటర్లో జరిగిన రేవతి గారి మరణం ఏదైతుందో ఇటు సినిమా పరిశ్రమని అటు రాజకీయ రంగాన్ని కుదిపేస్తుంది. నిజం చెప్పాలంటే అసెంబ్లీ సాక్షిగా నిన్న రేవంత్ రెడ్డి గారే అల్లు అర్జున్పై విరుచుకుపడ్డారు. అసదుద్దీన్ ఓవైసీ కూడా విరుచుకుపడ్డాడు. ఇంకా మిగతా రాజకీయ నాయకులు కూడా విరుచుకుపడ్డారు అల్లు అర్జున్పై. ఒక బాధ్యత గల హీరో పర్మిషన్ లేకపోయినా కూడా చుట్టూ ఏడెనిమిది థియేటర్లు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి పోలీసులు రావద్దన్నా కూడా తన సెంటిమెంట్ ప్రకారం ఆ సినిమా థియేటర్కి వచ్చాడు. సరే, వచ్చిన వాడు ఎలాగో వచ్చాడు, కనీసం సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఎవరికీ తెలియకుండా చూసి వెళ్ళిపోవచ్చు కదా. ర్యాలీ చేసుకుంటూ రావడం, అభిమానులందరినీ కూడగట్టడం, తనేదో పెద్ద పోటుగాడిలాగా వచ్చి అక్కడ అంతా సీన్ చేయడం, దీనివల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు పోలీసుల సిబ్బంది సరిపోక. పైగా తన సొంత సిబ్బంది ఎవరైతే ఉన్నారో నలభై యాభై మంది బౌన్సర్లు, వాళ్ళందరూ నెట్టేయడంతో, ప్రేక్షకుల్ని నెట్టేయడంతో తోపులాట జరిగింది. ఈ తోపులాట వల్లే రేవతి గారు మరణించారని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. పైగా ఆవిడ చనిపోయిందని చెప్పిన తర్వాత కూడా ఆయన సినిమా చూసే వెళ్తానని చెప్పడం ఒక బాధ్యత గల హీరోకి ఎంతవరకు అది సమంజసం? ఇదేనా ఒక మానవుడిగా ఒక హీరోగా ఆయన స్పందన అని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వెంటనే అల్లు అర్జున్ గారు కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి నా పేరుని కించపరచడానికి, నా యొక్క నన్ను తక్కువ చేయడానికి నా మీద దుష్ప్రచారం అయితే చేస్తున్నారు. నిజానికి ఆ రోజు నాకు ఏం జరిగిందో తెలియదు, నన్ను పర్మిషన్ లేదని నాకు ఎవరూ చెప్పలేదు. పోలీసులు కూడా అక్కడ జనాల్ని కంట్రోల్ చేస్తున్నారంటే పర్మిషన్ ఉందనే అనుకున్నాను. నేను లోపలికి వెళ్ళాను. అయితే అంతకంటే ముందు నేను చేతులు ఊపింది ర్యాలీ కోసం కాదు, అభిమానుల్ని అటు ఇటు జరగండి అని చెప్పడానికి చేతులు ఊపాను అని చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆమె చనిపోయింది అన్న విషయం నాకు తర్వాత రోజు తెలిసింది, సినిమా చూస్తున్నప్పుడు నాకు తెలియదు. ఇలా తొక్కిసలాట జరిగిందని చెప్పారు తప్ప ఇలా చనిపోయిందని చెప్పలేదు. తర్వాత రోజు నాకు ఆవిడ చనిపోయింది, ఆ బాబు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని చెప్పారు. దాంతో నేను దిగ్భ్రాంతికి గురయ్యానని చెప్పడం జరిగింది. ఇలా ఇద్దరూ కూడా బాహాటంగానే విమర్శించుకున్నారు. ఇటు సినిమా పరిశ్రమ అటు రాజకీయ రంగం రెండు వేరు వేరు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఇక నుంచి తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే సినిమా టికెట్ ధరలు కూడా పెంచం అని ఖరాఖండిగానే చెప్పేశారు.